Hi friends, welcome to amma class abbai mass. ఇవాళ మా అమ్మ ఏదో కర్రీ చేయబోతుంది ఫ్రెండ్స్. ముందుగా ఉల్లిపాయలు వేసింది ఆయిల్లో, తర్వాత ఏదో అయిపోతుంది పచ్చి పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్. నాకైతే ఇంకా ఏమైనా వేస్తుందో డిఫరెంట్గా అనుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు వేసింది అంతే. ఫస్ట్ కొద్దిగా వేసింది, అవి గుప్పెడు వేసుకుంటే సగం కింద జారిపడ్డాయి అనుకుంటా. మళ్ళీ వేస్తుంది ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. కాస్త గ్యాప్ ఇచ్చింది ఫ్రెండ్స్. గ్యాప్ ఏ వేపాలి కాబట్టి వేపుతున్నట్టు. ఆ గైడ్ పెట్టి ఆ గైడ్తో కాకుండా చేతితో పెడితే ఏమవుతుందమ్మా?
కాలి చచ్చిపోతా.
కాలిద్దంట ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ ట్రై చేస్తుంది ఎప్పుడైనా వండినప్పుడు.
అది అప్పుడు ఈడు చేయి తీసుకెళ్ళి పెడతా ఫ్రెండ్స్ దాంట్లో.
అది పొగలు వస్తుంది మరి ఎలా ఉంటుందో మరి.
ఈడు చెయ్యి తీసుకెళ్ళి రెండు చేతులు పెట్టి పల్ల పల్ల తిప్పుతా ఫ్రెండ్స్ ఆ బాండీలో.
అది ఇది ఇదేంటి ఫ్రెండ్స్, ఆ కరివేపాకు వేసింది ఫ్రెండ్స్. యాక్చువల్గా కడప నుండి చాలా కరివేపాకు తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అది తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టింది ఫ్రెండ్స్. కొద్ది కొద్ది కొద్దిగా వాడుతుంది. మా అమ్మ కూర వండితే గోంగూర పప్పులోనేమో ఎక్కువ కరివేపాకే ఉంటుంది గోంగూర కన్నా. నాకు ఆ కరివేపాకు అంటే నచ్చదు ఫ్రెండ్స్. మీకైతే నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేదో వెయ్యాలని ఆలోచిస్తుంది. ఏం వేసామమ్మా కరివేపాకు తర్వాత?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అగోండి నిన్న నైట్ తెచ్చిన చికెను, అగో అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఎప్పుడో వారం కింద
చికెన్ని ముందుగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు కలిపి గార్నిష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టా ఫ్రెండ్స్. అది ఈరోజు చికెన్ గోంగూర చేసా.
మీకు అబద్ధం చెప్పింది ఫ్రెండ్స్. అది నిన్న నైటే కలిపి పెట్టింది. యాక్చువల్గా నిన్న నైట్ తెచ్చి పెట్టింది వండుదాం. యాక్చువల్గా మా అన్నయ్య ఒక అతను ఉన్నాడు. ఆ అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ కొడుతుందని తిడుతుందని రోజు చికెన్ ఇచ్చి కొంచెం ప్రేమగా వండించుకుందామని వెళ్తుంటే ఏమో కూడా తిందామని తెప్పించుకుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి బాగా కలుపుతుంది. మరి ఏం వేస్తుందో తర్వాత. ఇంకేం వేసావమ్మా?
అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత చికెన్ వేసా, కలిపి పెట్టుకున్న చికెను. అది కొంచెం బాగా కొద్దిగా వేగినాక నూనెలో తర్వాత టమాటా వేసా.
టమాటాలు అయితే ఇంకా వేయలేదు ఫ్రెండ్స్, ముందుగానే చెప్తుంది. సారీ the disturbance friends. మధ్యలో మా తాతయ్య ఫోన్ చేశాడు ఫ్రెండ్స్. దేనికి ఫోన్ చేశాడో ఏమో ఫ్రెండ్స్. ఆ తాతయ్య గారు అయితే ఇంట్లో అసలు భోజనం చేయడు ఫ్రెండ్స్. రోజుకో ఫంక్షన్ తగులుద్ది ఫ్రెండ్స్, రోజుకో పెళ్ళి తగులుద్ది. అది గుంటూరు అవ్వచ్చు, చిలకలూరిపేట అవ్వచ్చు, హైదరాబాద్ అవ్వచ్చు, తిరుపతి అవ్వచ్చు, కానీ మిస్ అవ్వడు ఫ్రెండ్స్.
చుట్టుపక్కల
ఆ భోజనాలు నన్ను ఒకసారి తీసుకెళ్ళంటే నే నేనే తినలే, నేను ఎలా తీసుకెళ్ళమ్మా అని అంటాడు. పర్లేదు తాతయ్య చెప్పు అంటే ఆయన ఇంట్లో తింటాడు లేదో కానీ ఫంక్షన్లు మాత్రం కన్ఫామ్గా మిస్ అవ్వడు ఫ్రెండ్స్. మీరు ఏమైనా ఫంక్షన్లు చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నా తాతయ్యకి ఖచ్చితంగా చెప్తాను. మా తాతయ్యకి అంత ఇష్టం. ఇంట్లో తింటాడో తెలియదు, ఇంట్లో మరి మనకు తెలియదు కానీ తినడం నాకు తెలుసు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఓ షెడ్ చికెన్ వేసేసింది ఫ్రెండ్స్. అబ్బా మళ్ళీ ఫోన్ వచ్చింది ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మళ్ళీ వస్తా
తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చేసి టమాటా వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు, పసుపు అంటే ముందుగా కొంచెం వేసి కలిపి పెట్టాను, అది చాలదని కొంచెం గోంగూర వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, దానికి తగిన అంతా మళ్ళీ వేసుకోవాలి. కొంచెం అంతా కారం, నాన్ వెజ్ కదా ఫ్రెండ్స్, కారం ఎక్కువే పట్టిద్ది, కొంచెం ఎగస్ట్రానే వేసా, నాలుగు స్పూన్లు దాకా వేసా ఫ్రెండ్స్. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా.
ఫ్రెండ్స్. మా అమ్మకు చెప్పడం రావట్లేదు కానీ మా అమ్మ ఇంకా తినలేదు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఉప్పు అంట ఫ్రెండ్స్.
ఉప్పు ఫ్రెండ్స్.
ఓ మధ్యలో ఏందా ఫోన్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఎవరంటే ఆమె పెద్ద సెలబ్రిటీ అయిపోయింది ఫ్రెండ్స్. మా అత్తగారు. మా మావయ్యకి బాగాలేదని చెప్పా కదా ఫ్రెండ్స్, వాళ్ళ మిస్సెస్ ఫోన్ చేసింది అన్నమాట. ఎందుకు చేసిందో తెలియదు, కనుక్కొని చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకు చేసిందామా?
మా అమ్మకి డయాలసిస్ చేశారంట. అయితే ఒకసారి పక్షవాతం కూడా వచ్చింది కదా, అయితే విజయవాడలో మందులు ఇస్తారు కదమ్మా పక్షవాతానికి, ఆ మందులు ఇప్పిద్దామా అని అడుగుతుంటే తీసుకొచ్చి ఇప్పించండి అని చెప్తున్నా. మందులు వాడితే తగ్గిద్ది, బాగుంటుంది వాడండి అని అంటున్నా.
ఓ అందుకు చేసిందా?
ఇంతలోకే డయాలసిస్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళు పిలిచేలేక వెళ్ళిపోయింది.
అది ఫ్రెండ్స్ సంగతి. కొంచెం పర్లేదు ఫ్రెండ్స్ మా మామయ్యకి, మీరు కొంచెం బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ ఉడుకుతుంది ఫ్రెండ్స్. చికెన్ అలా ఉడుకుతుంటే ఎప్పుడెప్పుడు తిందాం అనిపించింది ఫ్రెండ్స్. ఇదేదో పొడి ఫ్రెండ్స్, ఈ పొడి పేరు నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, గుర్తు రావట్లేదు. ఏమో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం వేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ తెలుసు ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం వేస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు కానీ తెలిస్తే. ఇంకేంటి ఫ్రెండ్స్.
అంతకే హెల్త్కి
షుగర్కా?
షుగర్ అని కాదు ఎవరైనా. అందుకే సిరి వదిన ఎక్కువ పాలిసి పట్టని.
అవునా? ఐదు రూపాయలు గోంగూర వేస్తుంది ఫ్రెండ్స్.
ఐదు రూపాయలు పది రూపాయలు గోంగూర అది.
ఏమో నాకైతే కొద్దిగా అనిపిస్తుంది.
ఐదు రూపాయలు కూడా ఇస్తున్నారా తాత?
ఇవ్వట్లేదా?
ఏడెత్తున్నారు? అయిందా నీ దుకాణం?
అవలేదు. మిక్స్ మిక్సింగ్ మిక్సింగ్ చూడండి ఫ్రెండ్స్, గంటేస్తుంది బయటికి.
బయటికి వెళ్ళి చెప్పుకోపో.
ఎప్పుడెప్పుడు గంటేద్దామని చూస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. మీ ఇంట్లో కూడా ఉన్నారు ఫ్రెండ్స్ ఇలా బయటికి గెంటేసేవాళ్ళు? అయితే వాళ్ళ నేమ్ కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయండి. అన్నీ ఎముకలే వచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే. నాకైతే మెత్తడి మెత్తడి ముక్కలు వచ్చినాయి, నాకైతే ఎముకలే వచ్చినాయి.
మెత్తన మెత్తన మెత్తటి నువ్వు వేసుకున్నావు మెత్తన మెత్త.
ఆ తర్వాత అన్నం అయిపోద్దనంగా వేసింది ఫ్రెండ్స్, ఏదో వేయాలి కాబట్టి. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైకులు లేవని రోజు తిడుతుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే నన్ను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కానీ లైక్ చేస్తే నా వీడియో ఇంకో పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. ఆ పది మందిలో ఇంకో పది మంది చూస్తారు ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరేం చేయాలి అందుకని గంట సింబల్ టంగున కొట్టాలి, కొట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. పొగలు చూసారా ఎలా వస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అని చెప్పకపోతే మా అమ్మ కొడతానంది ఫ్రెండ్స్.
చా
ఇవన్నీ మా అమ్మ మీద భయంతో చెప్తున్నాను ఫ్రెండ్స్. నా మనసులో మాటలు చెప్పాలి ఫ్రెండ్స్ మీతో ఒకసారి ఒకసారి
సొల్లు ఆపు సొల్లు మొహోడ బాగుండి బాగాలేదంట.
జోక్స్ ఆఫ్ పార్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్ కర్రీ అయితే మాత్రం. అగోండి ఎంతసేపు కలుపుతావే, తొందరగా వేసుకోవాలంటే ముందు ముందు కర్రీ టేస్ట్ ఉండ బాగుండొద్దా అని బాగా కలుపుతుంది ఫ్రెండ్స్. పొగలు వస్తుంది భలే ఉంది ఫ్రెండ్స్. ఆ పొగలు లైట్ వేసుకోలేదు అనుకుంటా ఫ్రెండ్స్ మా అమ్మ. కరెంటు బిల్లు ఎక్కువ అవుతుందని లైట్ కూడా ఆపేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కరెంటు బిల్లు ఎంత వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే మేము వచ్చాం కాబట్టి ఒక ఐదు వేలు ఆరు వేలు వస్తుంది ఫ్రెండ్స్. అయిపోయిందని ఏళ్ళు చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అగోండి ఆ.